పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మినిస్టర్ అయి ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఫస్ట్ టైం మళ్ళీ పిఠాపురం వెళ్తూ ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం అంటే తాను మంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన ఈరోజు భాగస్వాములు కాబోతున్నారు. ఒక 3 డేస్ వరకు ఆయన షెడ్యూల్ ఉన్నట్లుంది. అండ్ ఒక సభలో కూడా ఆయన ప్రసంగించబోతూ ఉన్నారు. కాకినాడలో కలెక్టరేట్లో ఏమో అధికారులతో సమీక్ష సమావేశం జరగబోతున్నారట. ఉప్పాడ తీర ప్రాంతాన్ని కూడా ఆయన ఏదో పరిశీలించబోతున్నారు. మొత్తం మీద అయితే షెడ్యూల్ ఉంది. అయితే ఈ క్రమంలో ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది తెలుగుదేశం పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ వర్మ మీద. పవన్ కళ్యాణ్ గారు ఇటు పొలిటికల్గా కావచ్చు, అంటే ఓపెన్ స్టేట్మెంట్స్ కావచ్చు, లేదా అధికారులకు ఇచ్చే ఆదేశాల్లో కావచ్చు, ఎలాంటి ఏమంటారు స్టాండ్ తీసుకోబోతున్నారు అన్నది చాలా కీలకం. కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి గెలిచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ కార్యక్రమాల్లో కూడా ప్రధానంగా నాగబాబు ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. అధికారులతో తానే సమీక్ష జరిపారు. అండ్ ఇక్కడ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ తన నిర్ణయాల ప్రకారమే తన దగ్గర సూచనలు సలహాలు తీసుకుని ముందుకెళ్లాలని చెప్పి అధికారులకు చెప్పారు. ఓపెన్ సీక్రెటే. జనసేన శ్రేణులు వర్మ మీద దాడి చేసే ఓపెన్ సీక్రెటే. టీడీపీ శ్రేణులను వీళ్ళు దగ్గరకు రానివ్వట్లేదు జనసేన వాళ్ళు, ఓపెన్ సీక్రెటే. ఈ క్రమంలో అసలు పవన్ కళ్యాణ్ స్టాండ్ ఏంటి? వర్మకి ఏమైనా కనుక గుర్తింపు ఇవ్వమని చెప్తారు? వర్మకి ఏమైనా కనుక ప్రభుత్వ పరంగా తీసుకునే నిర్ణయాల్లో భాగస్వామ్యం ఉండాలని చెప్పి అని చెప్తారా? లేకపోతే తాను కూడా జనసేన పార్టీ వాళ్ళ సూచనలు సలహాల ప్రకారమే అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ప్రకారమే ముందుకెళ్ళమంటారా? పవన్ కళ్యాణ్ తరపున అక్కడ ఎవరికైనా బాధ్యతలు అప్పగిస్తారు కదా, ఆ బాధ్యతలు తీసుకున్న వాళ్ళ తరపున బాధ్యతలు ఎవరిని పెడతారు, నియోజకవర్గ బాధ్యతలు వాళ్ళే చూసుకునే విధంగా. సో ఆ వ్యక్తి ఎవరు? జనసేన వ్యక్తే వర్మానా అన్నది. అయితే ఇక్కడ వర్మ ఫ్యాన్స్ ఈవెన్ సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు గుర్తు చేస్తున్నది ఏంటి అంటే తన పాత మాటలు ఏమని, నేను ఎక్కడి నుంచి గెలిచిన తర్వాత పిఠాపురం బాధ్యతలు వర్మ చూసుకుంటారు, నేను రాష్ట్రంలో బాధ్యతలు చూసుకుంటాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గా ఒక బహిరంగ సభలోనే చేసినటువంటి కమెంట్స్. ఆ కమెంట్స్ను టీడీపీ ఫ్యాన్స్, వర్మ ఫ్యాన్స్ గుర్తు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ చూసుకోవాలి, పిఠాపురం బాధ్యతలు వర్మకి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు ఓపెన్గానే పవన్ కళ్యాణ్కి రిక్వెస్ట్ పెట్టి తన పాత మాటల్ని మళ్ళీ తనకు ట్యాగ్ చేస్తూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్. పిఠాపురం బాధ్యతల విషయంలో పవన్ కళ్యాణ్ ఎవరి వైపు మొగ్గు చూపబోతున్నారు అని.